విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారు, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి సోదరులు నారాయణ స్వామి గారు, ఎంపీపీ మేడం గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, డిఆర్ఓ మేడం అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ వినోద్ కుమార్ సార్ గారు మన యొక్క గ్రామానికి రావడం మనం మన యొక్క అదృష్టమని మనము మనం భావించాలి. వినోద్ కుమార్ సార్ గారు కర్ణాటకలో దావణగిరిలో దావణగిరి జిల్లాలో పుట్టినారు. వినోద్ కుమార్ సార్ గారు బెంగళూరు మెడికల్ కాలేజ్ నుంచి ఎంబీబీఎస్ చేశారు. తర్వాత యూపీఎస్సీ యూపీఎస్సీ ఎగ్జామ్ రాసేసి సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యి సారు కలెక్టర్ గా సెలెక్ట్ అయ్యి మన యొక్క అనంతపూర్ జిల్లాలో పనిచేశారు. తర్వాత ఇప్పుడు సార్ గారు డైరెక్ట్ గా డైరెక్ట్ గా కలెక్టర్ పొజిషన్ లో మన యొక్క జిల్లాకు వచ్చినారు. కోవిడ్ కోవిడ్ జబ్బు వచ్చి ప్రజలంతా ఇబ్బంది పడుతుంటే సార్ గారు మన మన వినోద్ కుమార్ సార్ గారు మన యొక్క మన యొక్క ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి కోవిడ్ ఇన్ఛార్జ్ గా ఉండి మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కోవిడ్ బారిన బారిన పడకుండా కాపాడినారు. సార్ సార్ గుండాల తాండా గుండాల తాండా పక్కన పదహారు గ్రామాలు ఉన్నాయి సార్. అన్ని అన్ని ఎస్టీ గ్రా ఎస్టీ గ్రామాలు సార్. ఒక్క గ్రామానికి బస్సు పోదు సార్. రవాణా సౌకర్యం ఎంత మాత్రం లేదు సార్. గుండాల గుండాల తాండా నుంచి ఐ ఐదు కిలోమీటర్ల దూరంలో హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ ఫుల్ గా ఫుల్ గా ఫ్లో అవుతుంది సార్. హెచ్ఎన్ఎస్ఎస్ ఈ గారు, డిఈ గారు, చీఫ్ ఇంజనీరు, డబ్ల్యూఆర్డి గారు వాళ్ళందరూ ఎస్టిమేషన్ వేశారు సార్. ఎనిమిది ఎనిమిది లక్షల ముప్పై రెండు ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల అమౌంట్ కు ఎస్టిమేషన్ వేశారు సార్. రెండు వేల రెండు వేల రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలోనే దాని యొక్క అప్లికేషన్స్ అయిపోయాయి. మెమో కూడా చెక్ మెమో కూడా అది అయిపోయింది సార్. అయితే దానికి ఫై ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ ఇవ్వకపోవడం వలన ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ అనేది గుండాల తాండాలో ఎస్టాబ్లిష్ కాలేదు సార్. గుండాల తాండా గ్రామం యొక్క సౌత్ సైడ్ ఉన్న నలభై ఎకరాలు నలభై ఆరు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్. అక్కడ అక్కడ ఈ ఈ సైడ్ కొండకి అవతల సైడ్ కొండకి కొండకి మధ్యలో మధ్యలో బ్యారేజ్ కింద కట్టగిన zero point zero five T M C water అక్కడ నిల్వ చేయొచ్చు సార్. తర్వాత తర్వాత ఎంఐఈ గారు అక్కడ వచ్చి అక్కడ వచ్చి సర్వే చేశారు సార్, ఎస్టిమేషన్ చేశారు సార్. నలుగురు ఇంజనీర్లు నాలుగు రోజులు అలైన్మెంట్ చేశారు సార్, సర్వే చేశారు సార్. ఈ ఎంఐఈ గారు ఎంఐఈ గారు వచ్చి ఆరు వేల ఎకరాలకి ఆరు వేల ఎకరాలకి పంటలు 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 పండుతాయని చెప్పి సారు సారు మనకు స్టేట్మెంట్ ఇచ్చారు, డాక్యుమెంట్ అని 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 రాసి ఇచ్చినారు సార్. ఇది సార్ ఇది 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 ముఖ్యమైన ముఖ్యమైన ప్రాబ్లం సార్.
దీనివల్ల హైదరాబాద్కి, బెంగళూరుకి, కడపకి అక్కడ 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 ప్రజలంతా ఈ పదహారు గ్రామాల నుంచి వలసపోయి అక్కడ వాళ్ళు చనిపోతే డెడ్ బాడీ కూడా తీసుకురావట్లేదు సార్. చాలా సూక్ష్మమైన విషయం సార్. ఈ ఈ విషయంతో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేసేసి మా మాకు హెల్ప్ చేయండి సార్. రెండో విషయం సార్, ఇక్కడ ఇక్కడ ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ ఉంది సార్. ముప్పై ఒక నూట ముప్పై ముప్పై ఒక మంది పిల్లలు వస్తున్నారు సార్, స్కూల్ చదువుతున్నారు సార్. అయితే వీళ్ళు ఫిఫ్త్ తర్వాత ఫర్దర్ ఫర్దర్ ఫిఫ్త్ తర్వాత ఫర్దర్ స్టడీస్ పో పోవట్లేదు. ఫిఫ్త్ తర్వాత ఫర్దర్ స్టడీస్ పోవట్లేదు సార్. దీనివల్ల దీనివల్ల వీళ్ళు వీళ్ళు ఫిఫ్త్ వరకే చదువుకొని అక్కడి నుంచి వీళ్ళు స్టాప్ అయిపోతున్నారు సార్. అందుకని గుండాల గుండాల తాండా తాండా విలేజ్ లో సరౌండింగ్ సరౌండింగ్ ఫిఫ్టీన్ విలేజ్ ఉన్నాయి సార్, హై స్కూల్స్ లేవు సార్. అందుకని గుండాల తాండా విలేజ్ లో ఒక హై స్కూల్ శాంక్షన్ చేస్తే ఈ ఈ డ్రాప్ అవుట్స్ ఉండం సార్, ఉండ ఉండవు, ఎడ్యుకేషన్ పెరుగుతా సార్, పావర్టీ పావర్టీ తగ్గుతా సార్, ఎంప్లాయ్మెంట్ కూడా విలేజెస్ లో ఎంప్లాయ్మెంట్ చాలా చాలా పెరుగుతా సార్. ఇది ఇది విలేజెస్ తరఫున మా యొక్క మా యొక్క హంబుల్ రిక్వెస్ట్ సార్. తర్వాత సార్ ఇక్కడ ఇక్కడ సరౌండింగ్ ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో హాస్టల్ లేదు సార్. హాస్టల్ హాస్టల్ లేకపోవడం వల్ల వీళ్ళు హై స్కూల్కు పో పోలేకపోతున్నారు, తల్లిదండ్రులంతా బతకలేకపోతున్నారు. అందున మీ వీళ్ళంతా డ్రాప్ డ్రాప్ అవుట్ అయిపోతున్నారు సార్. మేము పోయి విలేజ్ ఇంటికి పోయి విలేజ్ పోయి వాళ్ళని మోటివేషన్ చేస్తున్నాం సార్, జాయిన్ చేస్తున్నాం సార్. తర్వాత ఎక్కువ మంది బయట పోయి ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీలో దాంట్లో జాయిన్ జాయిన్ కావట్లేదు సార్. ఇది సార్. అందుకని గుండా తాండా విలేజ్కి ఒక హాస్టల్ సార్. తర్వాత సార్ ఇక్కడ గర్భవతులు గర్భవతులు ఎక్కువ జ్వరం వచ్చిన వాళ్ళు, డైరియా డైరియా వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అసలు ఇక్కడ ఇక్కడ హెల్త్ ఫెసిలిటీస్ లేవు సార్. ముప్పై ఆరు ముప్పై ఆరు కిలోమీటర్లు నాగసముద్రం అని చెప్పి పిహెచ్ ఉంది సార్. అది ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది సార్. రాను రాను పోను ముప్పై ఆరు రాను పోను ముప్పై ఆరు కిలోమీటర్లు సార్. గుంతకల్ నుంచి రోడ్డు రోజుకు రెండు సార్లు మాత్రమే బస్సు ఉంది సార్. అందుకని ఇక్కడ ఇక్కడ మెటర్నల్ గర్భిణీ స్త్రీల యొక్క డెత్, మెటర్నల్ మోర్టాలిటీ డెత్ చాలా ఎక్కువ సార్. ఇన్ఫాంట్ మోర్టాలిటీ డెత్ చాలా ఎక్కువ sir. Diarrhoea, epidemic disease, snake bite death, scorpion death చాలా మంది చనిపోతున్నారు సార్. అందుకని అందుకని ఈ ఇక్కడ ఉండే విలేజెస్ అన్ని ట్రైబల్ విలేజ్ సార్. అందుకని గుండాల గుండాల తాండాలో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ గుండాల తాండా చుట్టూ సార్ పదహారు గ్రామాలు ఉన్నాయి సార్. పదహారు గ్రామాలు ఉన్నాయి సార్. దాదాపు మూడు వేల మూడు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల పాపులేషన్ ఉంది సార్. వాళ్ళకి ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు సార్. ఇక్కడ వచ్చి గవర్నమెంట్ ప్లేస్ తాండా బయటనే పద్నాలుగు ఎకరాలు గవర్నమెంట్ ప్లేస్ ఉంది సార్. అందుకని అందుకని గుండా తాండా గ్రామానికి ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది శాంక్షన్ చేస్తే మీ మీ యొక్క పీరియడ్ లో మాకు ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ శాంక్షన్ అయితే విలేజెస్ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన వినోద్ కుమార్ సార్ గారికి, వినోద్ కుమార్ సార్ గారికి, మన మన ఎమ్మెల్యే గారికి, అందరికీ, ఎంపీ మేడం గారికి అందరికీ నమస్కారం.